హాయ్ అండి, welcome back to my channel D L design by Revathi. ఈరోజు నేను చూపించే అవుట్ఫిట్ ఏంటంటే velvet ఫ్రాక్. ఇంకొక మో అంటే లాస్ట్ వీడియోలో ఒక మోడల్ చేశాను కదండి, stitch చేశాను కదా. ఇప్పుడైతే ఇంకొక మోడల్ ఎలా stitch చేశానో చూడండి. ఇది కూడా సేమ్ మెరూన్ కలర్ velvet తీసుకున్నానండి. ఫ్రాక్ అయితే ఇదండి. ఫ్రంట్ వచ్చి ఇలా నెక్లెస్ మోడల్ ఈ నెక్కే ఇచ్చానండి. బ్యాక్ వచ్చి యూ షేప్ ఇచ్చి ఇన్విజిబుల్ జిప్ అటాచ్ చేశాను అనమాట. ఇలా బ్యాక్ సైడ్ నడుం దగ్గర ఈ తాడులు కూడా ఇచ్చాను. ఈ తాడులు చూసారా, ఇలాగే డిఫరెంట్గా stitch చేశాను. హ్యాండ్స్ పార్ట్ వచ్చేటప్పటికి హ్యాండ్స్కి ఎలాస్టిక్ పఫ్ హ్యాండ్స్ ఇచ్చి ఎలాస్టిక్ ఇచ్చాను. ఇది వచ్చి కింద ఇది మోడల్ ఏంటంటే అంటే నెక్ దగ్గర అయితే ఏం డిజైన్ చేయలేదండి. కింద వచ్చేటప్పటికి ఇలా ఫ్రిల్స్ అయితే అటాచ్ చేశాను. చూసారా, కనబడుతుందా వీడియోలో? ఇలా త్రీ స్టెప్స్ ఫ్రిల్స్ అయితే అటాచ్ చేశాను నేను. ఇది లుక్ అయితే ఇదండి. దీనికి ఇంకో హైలైట్ ఏంటంటే నేను దీనికి ఇంకో హైలైట్ అయితే stitch చేశాను. అదేంటంటే పైన వేస్ట్ కోట్ అండి, సేమ్ కలర్లో ఈ ఎంబ్రాయిడింగ్ అంటే ఈ వర్క్ వచ్చిన velvet అయితే తీసుకున్నాను. తీసుకొని దీన్ని ఇలాగా జస్ట్ కోట్ కింద stitch చేశాను. ఫ్రంట్ వచ్చి ఇలా షేప్ అంటే ఇలా ఇలా షేప్ ఇలా కర్వ్ షేప్ ఇచ్చాను అనమాట. ఫ్రంట్ బ్యాక్ ఇది స్లీవ్లెస్ ఇచ్చానండి, ఎందుకంటే అది హ్యాండ్ డ్రెస్కి ఫ్రాక్కి ఆల్రెడీ హ్యాండ్స్ ఇచ్చాను కదా, దీనికి కూడా హ్యాండ్స్ ఇస్తే బల్కీగా ఉంటుంది, అందుకని ఇది ఇలా స్లీవ్లెస్ అయితే ఇచ్చాను. టోటల్ డ్రెస్ అయితే ఇలా వస్తుందండి. అంటే ఇది వేర్ చేసిన తర్వాత లాస్ట్లో కుదిరితే పిక్స్ పెడతాను. అంతే, ఇలా వస్తుంది. ఇలా ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఈ అవుట్ఫిట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఇలాంటి అవుట్ఫిట్ stitch చేసుకోవాలనిపిస్తే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను కస్టమైజేషన్ కూడా చేస్తానండి. Thank you.